చేయాలని ఆ ఇంట్రెస్ట్ ఉండింది. తర్వాత నేను మా అమ్మగారు గల్లా అరుణకుమారి గారు అమెరికాలో 16 ఏళ్ళు పనిచేసిన తర్వాత ఇండియాకి తిరిగి వచ్చి ఆమె కూడా ఇక్కడ పాలిటిక్స్లో చేరేది జరిగింది. నేను 1992లో తిరిగి వచ్చినప్పుడు ఆమె అప్పుడు ఎమ్మెల్యేగా ఉండింది. 4 టైమ్స్ ఎమ్మెల్యేగా చేసింది. 2 సార్లు మినిస్టర్, సీనియర్ మినిస్టర్గా కూడా రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లో, అట్లాగే రోసయ్య గారి క్యాబినెట్లో, కిరణ్ కుమార్ రెడ్డి గారి క్యాబినెట్లో పని కూడా చేసింది. మా తాతగారు 50 సంవత్సరాలు రాజకీయ చరిత్ర ఉంది మా తాతగారికి. బిఫోర్ ఇండిపెండెన్స్ నుంచి ఆయన ఫ్రీడమ్ ఫైటర్గా, ఒక ఫార్మర్గా, ఫిలాసఫర్గా, టీచర్గా, సోషల్ వర్కర్గా, poet, playwright, novelist, legislator, parliamentarian, రాజ్య గురు, ఇవన్నీ పాటించారు. అంటే 50 సంవత్సరాలు పాలిటిక్స్ చేస్తూ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు పేరలల్గా. ఎందుకంటే డెమోక్రాటిక్ సెటప్లో 3 బ్రాంచెస్ ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు. Legislative, executive, judicial. ఇంత ముందు తెలియకపోతే అమరావతి కాంట్రవర్సీ వచ్చినప్పటి నుంచి అప్పటి నుంచి అన్నా మీరు తెలుసుకుని ఉంటారు. ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్ అంటే that is the government, chief minister, council of ministers, secretaries, వీళ్ళందరూ గవర్నమెంట్ కింద, ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్ కింద వస్తారు. లెజిస్లేటివ్ బ్రాంచ్ అంటే legislative assemblies, legislative councils, Lok Sabha, Rajya Sabha, ఇవన్నీ లెజిస్లేటివ్ బ్రాంచ్ కింద వస్తాయి. The judicial branch వచ్చి మీకు అందరికీ తెలుసు, జడ్జెస్ వీళ్ళందరూ ఉంటారు. దీంట్లో executive branch is a full time job. Executive బ్రాంచ్లో చేస్తూ ఉంటే అది ఫుల్ టైం చేయాలి, మీరు దాన్ని రిజైన్ చేసేసి దానిపైన కాన్సన్ట్రేట్ చేయాలి. జ్యుడిషియల్ బ్రాంచ్ కూడా ఫుల్ టైం జాబ్. జడ్జ్గా ఉంటే మీ దాన్ని రిజైన్ చేసేసి జడ్జ్గా ఉండాలి. కానీ లెజిస్లేటివ్ బ్రాంచ్ వచ్చేటప్పటికి the concept, democratic concept అనేది, the modern concept of democracy was started in United States of America in 1700s, late 1700s. That is based on Greek model, ancient Greek model of democracy. But first, modern democracy in modern age, ముందు యునైటెడ్ స్టేట్స్ వచ్చింది, దాని తర్వాత ఫ్రాన్స్ వచ్చింది, దాని తర్వాత చాలా కంట్రీస్ అడాప్ట్ చేశారు. ఆ కాన్సెప్ట్లో లెజిస్లేటివ్ బ్రాంచ్ లా మేకర్స్ అని ఉండాలంటే it is not a full time job, not suppose to be full time job.
From all different sections of society, whether it's a teacher, lawyer, farmer, accountant, doctor. ఈ స్టాటిస్టిక్స్ తీసుకొచ్చాను. 16th లోక్సభలో 27% అగ్రికల్చరిస్ట్ అని సెల్ఫ్ డిక్లరేషన్ వాళ్ళ ఏమంటారు అది అఫిడవిట్లో పెట్టిన self disclosure. Full time politician and social worker 24% ఇది లోక్సభలో. Businessmen 20%, lawyer 7%, doctor 4%, teacher 4%, artist 3%. This the breakup. అంటే అందరూ పనిచేస్తూ ఈ ఎంపీగా కూడా ఉంటున్నారు. That is the concept, because practical experience and practical knowledge, diverse views తీసుకొచ్చి లాస్ చేస్తే అన్ని all sections of society will be covered. లేకపోతే some sections will be left out అని ఇట్లా పెట్టారు. అట్లాగే వాళ్ళు ఉద్యోగాలు చేసి లేకపోతే ఇంకా వేరే వ్యాపారాలు ఏమైనా చేస్తూ వాళ్ళ పర్సనల్ ఎక్స్పెన్సెస్కి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసేదానికి డబ్బులు కూడా అవసరం ఉంటుంది. So this is the concept. And ఆ కాన్సెప్ట్తో మా తాతగారు ఎగ్జాంపుల్గా చూసి నేను కూడా రెండు చేయొచ్చు అనుకున్నాను. బిజినెస్ మ్యాన్గా ఉండొచ్చు, అట్లాగే పాలిటిక్స్ కూడా చేయొచ్చు అనుకున్నాను. దాంట్లో బిజినెస్ మ్యాన్ అనేది, I'm a business man, మీకు అందరికీ తెలుసు. Business man is also important section of society. మామూలుగా ఎవరన్నా ఎస్పెషల్లీ పాలిటీషియన్స్ని బిజినెస్ మెన్ చూస్తే వాళ్ళు దొంగలు అనుకుంటారు, బిజినెస్ మెన్ పాలిటీషియన్స్ చూస్తే వాళ్ళు దొంగలు అనుకుంటారు. ఇద్దరు అట్లాగా అనుకుంటారు.
బ్యూరోక్రాట్స్ని కూడా అట్లాగే.
బ్యూరోక్రాట్స్ని కూడా అట్లాగే అనుకుంటారు, ఒకరు ఒకరు అట్లాగా అనుకుంటారు. బట్